హాయ్ గోల్డెన్ వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చింతపండు పులిహోర అంటే అందరూ పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ కాదండి. అన్నీ మన అందుబాటులో ఉన్నాయనుకోండి, విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే ఈ పులుసు అనేది రెడీ అయిపోతుందండి. చింతపండు నానిన తర్వాత చిక్కగా ఆ పులుసునైతే పిండుకొని పక్కన పెట్టేసుకోవాలండి. కేజీ రైస్కి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే పడుతుంది. ఆ తర్వాత మనం స్టవ్ వెలిగించేసుకొని బాండి పెట్టేసుకొని దాంట్లో నూనె అయితే వేసుకోవాలి. నూనె వేడెక్కేలోపు పల్లీలు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఏంటినైతే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసేసి వీటన్నింటిని వేసి కాసేపు బాగా వేగేదాకైతే వేగిచ్చేసి తర్వాత ఇంగువ అయితే వేసుకోవాలండి. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి ఇంగువ అయితే వేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సినంత పసుపు అయితే వేసుకోవాలి. కాస్త ఎక్కువే పడుతుంది పసుపు. తర్వాత మనం ఇందాక తీసుకున్న చిక్కటి రసాన్ని అయితే దీంట్లో పులుసుని, చింతపండు పులుసు, చింతపండు రసాన్ని అయితే వేసేసుకోవాలండి. మనం చింతపండు రసాన్ని చిక్కగా పిండుకోవడం వల్ల త్వరగా అయితే మసిలిపోతుందండి. కాబట్టి మనం చింతపండు రసాన్ని చిక్కగా తీసుకోవడమే ముఖ్యం. దీంట్లో తగినంత ఉప్పును కూడా వేసేసి కాస్త ఆయిల్ పైనకి తేలే వరకైతే దాన్ని మసలనివ్వాలి. చూస్తున్నారు కదా, టూ మినిట్స్లో అయితే పైనకి వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ పోపు పెట్టుకోవాలండి. చింతపండు రసం ఉడికేప్పుడు పోపు అలాగూ మళ్ళీ మామూలుగా మనం తాలింపన్నము అలా వేసుకుంటాం కదా, దీనికోసమని మళ్ళీ పోపు వేసుకున్నారనుకో, ఇలా చేస్తే కనుక సూపర్గా ఉంటుంది. ఇలా పోపు పెట్టేసుకొని కావలసినంత రైస్ తీసుకొని కలిపేసుకున్నారంటే పులిహోర అదుర్స్. దీంట్లో ఎలాంటి నువ్వుల పొడి గిట్లా అవసరం లేదండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.